సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. సారు రైతు బంధు ఎప్పుడు వేస్తారు? అన్నదాతల్లో ఆందోళన మొదలైంది. తెలంగాణలో రైతు బంధు గురించి అన్నదాతలు పడుతున్నటువంటి ఆవేదన గురించి అయితే రాష్ట్రంలో రైతులు రైతు బంధు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నిత్యం తమ బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకుంటూ రైతు బంధు పడిందా లేదా అని చర్చించుకుంటున్నారు. ఓ ఊర్లో చూసినా ఇదే చర్చ, ఏ ఊర్లో చూసినా. అయితే ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపు రైతులందరికీ అకౌంట్లో సొమ్ము అనేది జమ చేశామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నా క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితి ఉందా అన్నది డౌటే. చాలామంది మూడు ఎకరాల లోపు భూమి ఉన్న సైతం తమకు రైతు బంధు పడలేదని చెప్తున్నారు. దీంతో ఈ పథకం మీద నీలి నీడలు కమ్ముకున్నాయి. వాస్తవానికి ఈ స్కీమ్ కేసీఆర్ క్షేత్రస్థాయిలో మూడు ఎకరాల లోపే సైతం పడిందని అనుకుంటున్నారు. అయితే దీనిలో ఈ పథకం మీద నీలి నీళ్ళు కమ్ముకునే వాస్తవానికి ఈ స్కీమ్ కేసీఆర్ మానస పుత్రిక పెట్టుబడి పెట్టే సహాయంలో రైతుల దగ్గర కూడా డబ్బు ఉంటే వాళ్ళు అప్పు చేయాల్సిన అవసరం ఉండదన్న గొప్ప లక్ష్యంతో గత ప్రభుత్వం ఈ స్కీమ్ తీసుకొచ్చింది. అయితే కాంగ్రెస్ పార్టీ తమ పవర్లోకి ఎకరాకి పవర్లోకి రాగానే ఎకరాకి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. దీంతో రైతులు నమ్మి ఆ పార్టీకి ఓసే ఓటేశారు. నిజానికి కాంగ్రెస్ హామీ ప్రకారం రైతులు ఎక్కడ సొమ్ము రావాలి, రైతులకు ఎక్కువ సొమ్ము రావాలి, వారితో పాటు రైతు కూలీలకు కూడా, రైతు కౌలుల కౌలు రైతులకు కూడా ఈ పరిహారం అనేది అందాల్సి ఉంది. అయితే ప్రస్తుతం రైతు బంధు పథకం అనేది అమలు కావడం లేదు. మరి కేసీఆర్ ఆనవాళ్ళని చెరిపేసే కుట్ర జరుగుతుందేమని అనుమానం జరుగుతుంది. అయితే ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ అన్న పథకాల పేరు చెప్పగానే అందరికీ టక్కున వైఎస్ఆర్ గుర్తుకొస్తారు. అలానే రైతు బంధు, రైతు బీమా వంటి స్కీముల పేరు చెప్తే కేసీఆర్ గుర్తుకొస్తారు. ఇక ఇటీవల సీఎం revanth reddy మాట్లాడుతూ తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తానని కూడా సవాల్ విసిరారు. ఇక అందులో భాగంగానే ఈ రైతు బంధు పథకం అనేది కొనసాగిస్తే కేసీఆర్ గుర్తు పేరు గుర్తుకొస్తుందని కాంగ్రెస్ లీడర్లు కూడా భావిస్తున్నారేమో తెలియదు. కానీ మొత్తంగానైతే ఈ స్కీమ్ అనేది అమలు కాకపోవడంతో ఎంతోమంది రైతులు కళ్ళకు నీళ్లు నిండుకుంటున్నాయి. కొంతమంది ఎక్కువ వడ్డీ వడ్డీ ఎక్కువగా ప్రైవేటు వ్యక్తుల వద్ద అప్పులు చేస్తున్నారు. మరీ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం విషయంలో పునరాలోచిస్తుందేమో పునరాలోచిస్తుందేమో వేచి చూడాల్సిందే. ఇక ఇటీవల బడ్జెట్ సందర్భంగా నిర్వహించినటువంటి చర్చల్లో కూడా రాష్ట్రంలో యాసంగి పంటలు పూర్తి కావస్తున్న సందర్భంగా రైతు బంధు నిధులు విడుదల చేయాలంటూ కడియం శ్రీహరి కూడా గడ్డం ప్రసాద్కు వాయిదా తీర్మానం అనేది అందజేశారు. ఆయన దీన్ని తిరస్కరించారు. దీంతో రైతు బంధు విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇక రైతు బంధు గురించి ఎవరైనా గట్టిగా అడిగితే మంత్రులు, ఎమ్మెల్యేలు తీవ్ర స్థాయిలో కూడా విరుచుకుపడుతున్నారు. మరి సర్కారు రైతు బంధు వేస్తుందా, ఈ పథకాన్ని నీరు గారుస్తుందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.